దాదాపు ఐదు దశాబ్దాల కంటే ముందుగా మనమందరూ కూడా ఈ ప్రాంత వాసులందరూ కూడా ప్రధానంగా పరమ పవిత్రంగా పూజించుకునే అమ్మవారు నరిగమ్మ తల్లి. మనలో చాలా మంది పుట్టలేదు అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడు కావచ్చు, లేకపోతే అమ్మవారు స్వయముగా వెలిసినప్పుడు కావచ్చు. ఈ మధ్య కాలంలో వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అది ప్రభుత్వం కావచ్చు, కోర్టు కావచ్చు, ధర్మాన్ని అపహాస్యం చేస్తూ, హిందూ ధర్మాన్ని అపహాస్యం చేస్తూ, హిందువులైన మనందరి యొక్క మనోభావాలకు విలువనివ్వకుండా కోర్టు పేరుతో, న్యాయ వ్యవస్థ పేరుతో, రోడ్డు నాలుగు రోడ్లు అయిన కారణంగా ఇక్కడ ఇబ్బంది అవుతున్న పేరుతో ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న దేవాలయాన్ని ఇక్కడ నుంచి తీసేస్తామని చెప్పేసి చెప్పడం, గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ యొక్క పోరాటంలో మనమందరూ కూడా సహకరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న అమ్మవారు ఏదైతే ఉందో అమ్మవారి శక్తిని అందరూ కూడా చూశాం. అమ్మవారిని కాపాడుకోవాల్సిందిగా మనందరం కూడా గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తూ వస్తూ ఉన్నాం. మైసూర్ నరిగమ్మ తల్లి దేవాలయ పరిరక్షణ సమితి అనే పేరుతో ఒక సమితి ఏర్పాటై ఆ సమితి ఆధ్వర్యంలో బహిరంగ సభకు వచ్చిన స్వామీజీ, అదేవిధంగా వేదిక పైన ఉన్న ముఖ్య అతిథులు, వక్తలందరికీ కూడా, అదేవిధంగా అమ్మవారిని కాపాడుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన భక్తాదులు అందరికీ కూడా ఆ నరిగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క నేషనల్ హైవే ఏదైతే ఉందో ఈ నేషనల్ హైవే ఫోర్ లైన్ మారి గత కొన్ని సంవత్సరాలుగానే అయ్యింది. అంతకుముందు ఫోర్ లైన్ లేదు, టూ లైన్ మాత్రమే ఉండేది. అంతకంటే టూ లైన్ కంటే ముందు ముప్పై సంవత్సరాల ముందు బండి జాడ ఉండేది ఇక్కడ నుంచి కురుగుంటకు పోవాలంటే. అప్పట్లో దేవాలయం రోడ్లో లేదు, దేవాలయం రోడ్డు పక్కన ఉంది, దేవాలయం రోడ్డు పక్కనే ఉంది. రోడ్డు పక్కన ఉన్న దేవాలయాన్ని నేషనల్ హైవేస్ పేరుతో ప్రాజెక్ట్ శాంక్షన్ చేసిన తర్వాత whether it it is feasible or not అనేది ఆ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ లోకల్ ఆర్ఎండి డిపార్ట్మెంట్ పైన ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే ఈ యొక్క రోడ్డు కాంట్రాక్ట్ రోడ్డు అనేది వేశారు. ఆ సమయంలో రోడ్డు అలైన్మెంట్ ఏదైతే ఉందో ఆ అలైన్మెంట్ ఈ దేవాలయాన్ని పక్కకు మార్చుకోకుండా ఎటువైపు అయినా తీసుకుంటే సరిపోయేది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువుల పైన హిందూ మనోభావాలకు విలువలు ఇవ్వని ఈ అధికారులు, ప్రభుత్వ అధికారులు, లేకపోతే ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గుడిని తీసేయాలని చెప్పేసి సంకల్పించారు. అందులో భాగంగానే కోర్టులో కేసులు కూడా వేశారు. అయ్యా, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, ఈరోజు ఆరు నూరైనా కూడా ఆరు నూరైనా కూడా అనంతపురం పట్టణంలో, అనంతపురం గ్రామీణ ప్రాంతంలో ఇక్కడ ఉన్న నరిగమ్మ తల్లి దేవాలయాన్ని ఎవడు కూడా పెకిలించే సాహసం చెయ్యలేడు అని చెప్పేసి మేము మీకు హెచ్చరిస్తున్నాం. వేలాది మంది హిందూ మనోభావాలు మీకు పట్టవా అని హెచ్చరిస్తున్నాం. అనంతపురం పట్టణంలో, అనంతపురం నగరంలో ఎనభై పర్సెంట్ హిందూ ఉన్నారు. ఎనభై పర్సెంట్ హిందువుల యొక్క మనోభావాలు మీకు పట్టవా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఈ వేదిక పై నుంచి. చాలా మంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అర్ధరాత్రి పూట రెండు గంటలకు, మూడు గంటలకు, ఒంటి గంటకు అవమానకరంగా మనం చూస్తున్న చాలా ఈ రోడ్డు వేశారు నేషనల్ హైవే అనంతపురం పట్టణంలో తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు. ఆ తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల హైవేలో మన హిందువులకు సంబంధించిన గంగమ్మ గుడి ఉందండి నడిముంకలో. గంగమ్మ గుడిని వెనక్కి జరుపుకున్నాం మనం, అభివృద్ధికి మనం సహకరించాం. ఆర్యవైశ్యుల యొక్క ముఖద్వారం ఉంది వాసవి ధర్మశాల అమ్మవారి సత్రం, దాన్ని కూడా వెనక్కి జరుపుకున్నాం. లలిత కళా పరిషత్ పక్కన వినాయక స్వామి టెంపుల్ ఉండేది, దాన్ని కూలగొట్టారు, ఇంతవరకు అతిగతి లేదు. శివకోటి అట్లే అదే రోడ్లో కొద్దిగా ముందుకు పోతే శివకోటి అనే దేవాలయం ఉంది కలెక్టర్ ఆఫీస్ పక్కన. ఆరు అడుగుల ఎత్తు, ఆరు అడుగులు మొత్తం కూడా వెనక్కి జరుపుకున్నాం గుడిని పైకి లేపి అరవై లక్షల రూపాయల ఖర్చుతో. శివకోటి దేవాలయం పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉందో అమ్మవారి టెంపుల్ మొత్తానికి కూల్చేశారు, కట్టల. ఆ ఆలయ ధర్మకర్త ఎవరైతే ఉన్నారో అమ్మ పెద్దమ్మ వాళ్ళ సొంత స్థలం పక్కన మూడు సెంట్లు ఉంటే ఆ మూడు సెంట్ల స్థలాన్ని దేవాలయానికి దానం చేసి అమ్మవారి టెంపుల్ అక్కడ ప్రతిష్ఠించారు. హిందువులమైన మనమందరూ కూడా నేషనల్ హైవేస్ పేరుతో సుప్రీంకోర్టు యొక్క గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే మనమందరూ సహకరించామా లేదా? సహకరించామా లేదా? అందరూ సహకరించాం. పైగా ఇప్పుడు చెప్పిన ఈ ఐదు దేవాలయాలు కావచ్చు, లేకపోతే ముఖద్వారాలు కావచ్చు, అనంతపురం ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా అవుట్ సైడ్ ఉన్నవి. ప్రధానంగా అనంతపురం యొక్క సెంటర్లో ఉన్న సమస్య ఏంటుందమ్మా అందరికీ తెలుసా?